హాయ్ అండి, ఈరోజు నాకు ఎంతో ఇష్టమైన వెల్లుల్లి కారం అన్నం చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడైనా సరే, ఇంట్లో వంట చేయడానికి ఇబ్బంది పడినప్పుడైనా సరే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా వెల్లుల్లి, శనగ గింజలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే కొబ్బరి ముక్కలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్లో కరివేపాకు వేసుకోండి. మనం ముందుగా పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా 2 స్పూన్స్ వేసేసుకొని 2 మినిట్స్ పాటు సిమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అన్నం ఉడికించుకున్న రైస్ ఒక కప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నం బాగా ఫ్రై అవ్వాలండి. ఈ మసాలా ఫ్లేవర్ అనేది రైస్కి పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు కాదు, ఇంట్లో కూరలు చేసుకున్నప్పుడు కూడా ట్రై చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.